ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో మహా కుంభమేళా జాతర ఎంతో ఘనంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. దీంతో కుంభమేళాకి సాధువులు, మహాత్ములతో పాటు ఇతర దేశస్థులు కూడా వచ్చి త్రివేణి సంగమంలో స్నానమాచరించి తమ పాపాలు పోగొట్టుకుంటున్నారు. ఇక కోట్లాది మంది వస్తున్న ఈ కుంభమేళాలో కొన్ని సంఘటనలు కూడా జరుగుతూ ఉండడం మామూలు విషయమే. అయితే ఇలానే ఓ collector మేడంకి కూడా ఓ సంఘటన చోటు చేసుకుంది. ఆమె దగ్గరకు నాగసాధువు రావడంతో అక్కడ ఊహించని సందర్భం చోటు చేసుకుంది. మరి అక్కడేం జరిగింది, నాగసాధువు ఆమె దగ్గరికి రావడానికి కారణమేంటనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యూపీలోని ప్రయాగ్రాజ్లో ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో సాత్విక అనే అమ్మాయి పుట్టింది. అయితే అప్పటికే ఆ ఫ్యామిలీలో ముగ్గురు ఆడపిల్లలుండగా కొడుకు కోసం చూడగా మళ్లీ కూతురు పుట్టడంతో ఆ అమ్మాయిల తండ్రి అస్సలు తట్టుకోలేకపోతాడు. ఆ తండ్రి పేరొచ్చేసి సురేందర్, కాగా అతని భార్య పేరు అనిత. ఇక వీరి నాలుగవ సంతానమే సాత్విక. దీంతో సురేందర్ తమ ముగ్గురు ఆడపిల్లల్ని కేవలం 10వ తరగతి వరకు చదివించి వారికి పెళ్లిళ్లు చేశారు. అలా సాత్వికను కూడా 10వ తరగతి వరకు చాలా బలవంతంగా చదివించాడు. నిజానికి సాత్విక మంచి క్లవర్ స్టూడెంట్. దీంతో ఆమెకి 10th క్లాస్లో మంచి మార్కులు రావడంతో ఆమెను మంచి కాలేజీలో చదివించమని స్కూల్ టీచర్స్ సాత్విక తల్లిదండ్రులకు కూడా చెప్పారు. కానీ అప్పటికే చదివించాలా వద్దా అన్నట్లుగా సాత్వికని చదివించిన సురేందర్ ఆ తర్వాత చదివించే ఇంట్రెస్ట్ కూడా చూపించకపోవడంతో సాత్విక చాలా బాధపడింది. అంతేకాకుండా సురేందర్ కేవలం 16 ఏళ్ల వయసులో ఉన్న సాత్వికకి పెళ్లి చేయాలని ఫిక్స్ అవుతాడు. దీంతో తండ్రి మీద ఉన్న భయంతో సాత్విక కూడా ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. దీంతో పెళ్లి తర్వాత తన భర్తకి తనకి చదువుల మీద ఉన్న ఇంట్రెస్ట్ గురించి చెప్పడంతో అతను మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. ఇక ఏం చేయాలో తెలియక సాత్విక అక్కడే ఉంటూ ఇంటి పనులు చూసుకుంటూ ఉండేది. అయితే అప్పటికే మందు తాగే అలవాటున్న తన భర్త మళ్లీ మందు స్టార్ట్ చేసి ఆమెను కారణం లేకుండానే కొడుతూ ఉండేవాడు. అలాగే అత్తమామలు కూడా ఆమెను ఏదో ఒక మాట అంటూ ఉండేవారు. ఇక అవన్నీ తట్టుకోలేక పుట్టింటికెళ్తే అక్కడ తన తండ్రి కూడా తిరిగి సాత్వికను తిట్టి అత్తింటికి పంపించేవాడు. అతని భార్య మన కూతురు అని మన బాధ్యత కదా అని ఎంత చెప్పినా వినకుండా సాత్వికను అక్కడి నుండి పంపేవాడు. అలా సాత్విక అత్తారింట్లో కూడా సంతోషంగా లేకుండా ఉంటుంది. అయితే ఓసారి సాత్విక తన ఫ్రెండ్ సరోజని కలవగా ఆ అమ్మాయి సాత్వికను మళ్ళీ చదువుకోవచ్చు కదా అని సలహా ఇస్తుంది. నువ్వు మంచి స్టూడెంట్వి అనుకుంటే ఏదైనా సాధించే సత్తా నీలో ఉంది కాబట్టి పెద్ద చదువులు చదువుకొని మంచి జాబ్ చేయొచ్చు కదా అని అంటుంది. ఇక తను కూడా చదువుకోవడానికి ఢిల్లీకి వెళ్తున్నానని, నువ్వు కూడా మీ భర్తని అడిగి అక్కడికి రావచ్చు కదా అనడంతో అప్పుడు సాత్విక తన మెట్టింటి వారి గురించి సరోజకి చెప్పి చాలా బాధపడుతుంది. వాళ్ళు తనని సరిగ్గా చూసుకోరని, అలాంటిది ఎలా చదివించగలరు అని అంటుంది. దీంతో సరోజ, సాత్విక నువ్వు ఇలాంటి వ్యక్తుల మధ్య ఉండడం కంటే వారికి దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడోకప్పుడు నిన్ను చంపేస్తారు కూడా అని అంటుంది. దీంతో సాత్విక కూడా తన ఫ్రెండ్ చెప్పింది బాగా ఆలోచించి ఆ ఇంట్లో ఉండి నరక బాధలు పడే బదులు బయటికి వచ్చి తన కాళ్ళ మీద తాను బతకాలి అని అనుకుంటుంది. ఇక రాత్రికి రాత్రే తన పుట్టింటి నుండి తెచ్చుకున్న నగలని కొంత డబ్బుని తీసుకుని అక్కడి నుండి నేరుగా ఢిల్లీ వెళ్తుంది. ఇక అక్కడ సరోజాని కలిసి ఆమె ఇంట్లో ఉండి అక్కడ ఓ కాలేజీలో అడ్మిషన్ తీసుకుని జాయిన్ అవుతుంది. మరోవైపు సాత్విక కోసం తన పుట్టింటి వాళ్ళు మెట్టింటి వాళ్ళు బాగా వెతికి వెతికి వదిలేస్తారు. ఇక సాత్విక బాగా కష్టపడి చదివి ఇంటర్ని మంచి మార్కులతో పూర్తి చేస్తుంది. ఇక ఇంటర్లో ఫస్ట్ రావడంతో మరో మంచి కాలేజీలో అడ్మిషన్ ఈజీగా దొరుకుతుంది. అలా బిఏ పరీక్షల్లో కూడా మంచి మార్కులు సాధించింది. అయితే ఓసారి ఢిల్లీ నుండి ఓ collector మేడం తమ కాలేజీకొచ్చి తమ లైఫ్లో పడిన కష్టాల గురించి, అలాగే తాను collector హోదాకి చేరుకున్న విషయం గురించి చెప్తుంది. అలా తన మాటలు వింటూ ఉన్న సాత్విక ఆమె మాటలకి బాగా ఇన్స్పైర్ అవడంతో సాత్విక కూడా collector అవ్వాలని అనుకుంటుంది. కానీ collector అవ్వడానికి ఏం చదవాలనే విషయాలు తెలియవు. అయితే collector మేడం స్పీచ్ తర్వాత ఆమెను కలిసి అడగాలి అని అనుకుంటది. కానీ అక్కడ ఉన్న సెక్యూరిటీ వల్ల ఆమె collector మేడం దగ్గరికి వెళ్ళలేకపోతుంది. అయితే అప్పటికే ఆ collector మేడం సాత్వికని బాగా గమనించి తన దగ్గరకు పిలుస్తుంది. అలా సాత్విక మేడం దగ్గరికి ఎంతో సంతోషంగా వెళ్ళి పలకరిస్తుంది. నేను కూడా మీలా collector అవ్వాలనుకుంటున్నాను, కానీ ఏం చదవాలో తెలియదు మేడం అనడంతో ఆ మేడం సంతోషించి ముందుగా ఐఏఎస్ పరీక్ష రాయాల్సి ఉంటుందని చెప్పడంతో ఇక సాత్విక కాస్త ధైర్యం తెచ్చుకొని మేడంకి thanks అని చెప్తుంది. అలా తర్వాత సాత్విక తన డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత ఐఏఎస్ కోచింగ్ కోసం సెంటర్లో జాయిన్ అవుతుంది. ఆ సమయంలోనే అక్కడే కోచింగ్ తీసుకుంటున్న అరుణ్ అనే వ్యక్తి ఆమెకు పరిచయం అవుతాడు. అతడు కూడా మంచి ర్యాంకర్ స్టూడెంట్. దీంతో వీరిద్దరూ మంచి ఫ్రెండ్స్గా మారి కలిసి బాగా చదువుకుంటూ ఉండేవారు. అలా మొదటి ప్రిలిమ్స్ రాయిగా ఇద్దరికీ మంచి మార్కులు వచ్చాయి. ఆ తర్వాత మరింత చదవాలన్న తపన వారిలో కలిగింది. కానీ సాత్విక మంచితనంకి ఫిదా అయిన అరుణ్ ఆమెను ప్రేమిస్తున్నానని అనడంతో సాత్విక తనకి ఇదివరకే పెళ్లి జరిగింది కాబట్టి అతని ప్రేమను ఒప్పుకోదు. నిజానికి సాత్విక కూడా అరుణ్ అంటే చాలా ఇష్టం. కానీ తన భర్తకి విడాకులు ఇవ్వకుండా ఇలా మరో వ్యక్తిని ప్రేమించడం కరెక్ట్ కాదని అనుకుంటుంది. కానీ అరుణ్ మాత్రం తన మీదున్న ప్రేమను చూపించడంతో అప్పుడు సాత్విక తన మొదటి పెళ్లి గురించి మొత్తం చెప్తుంది. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను, కానీ విడాకులు ఇవ్వకుండా నేను నిన్ను ప్రేమించలేనని అంటుంది. దాంతో అరుణ్ సాత్విక నాకు నీ గతం గురించి అవసరం లేదు, నాకు నువ్వు కావాలి అని అంటాడు. అలాగే ఇద్దరం బాగా చదివి collector అవుదాం అనడంతో సాత్విక కూడా అరుణ్కి ఓకే చెప్తుంది. అలా ఇద్దరూ ప్రేమలో ఉంటూ collector అవ్వాలన్న లక్ష్యంతో చదువుకుంటూ ఉంటారు. అయితే సాత్విక పూర్తి దృష్టి చదువుల మీద పెట్టగా అరుణ్ మాత్రం సాత్విక గురించే ఆలోచిస్తూ ఉంటాడు.
ఆ తర్వాత పరీక్షలు రాయగా అందులో సాత్విక మంచి ర్యాంక్ తెచ్చుకోగా అరుణ్ మాత్రం ఫెయిల్ అవుతాడు. దీంతో అరుణ్ బాధపడుతూ సాత్వికతో కొన్ని రోజులు మనం దూరంగా ఉందాం, ఎందుకంటే ఇప్పుడు మనం కలిసి ఉంటే నువ్వు కూడా సరిగ్గా చదవలేకపోతావు, కాబట్టి ఈ ఫైనల్స్లో కూడా నువ్వు మంచి మార్కులు తెచ్చుకోవాలంటే కొన్ని రోజులు మనం దూరంగా ఉండాలి అని అంటాడు. దీంతో సాత్విక కూడా కాస్త బాధపడుతుంది. పైగా అరుణ్ తనకి సపోర్ట్ చేయటంతో సరే అని అంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి సాత్విక అన్ని పరీక్షలు బారాసి ఐఏఎస్లో సెలెక్ట్ అవుతుంది. దీంతో అరుణ్ సంతోషంగా సాత్వికని అభినందిస్తాడు. ఇక సాత్విక కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి సాత్విక ఇంటర్వ్యూ కూడా వెళ్ళగా అక్కడ కూడా సెలెక్ట్ అవడంతో ఆమె collector అవుతుంది. అలా తనకి సపోర్ట్గా ఉన్న అరుణ్కి thanks అని చెప్పి అతన్ని పొగుడుతుంది. కానీ అరుణ్ ఫెయిల్ అయ్యాడని చాలా బాధపడుతుంది. ఇక అరుణ్ మరోసారి ప్రయత్నిస్తానడంతో సాత్విక కూడా ధైర్యంగా ఉంటుంది. ఆ తర్వాత సాత్విక అరుణ్ను నిన్ను నేను పెళ్లి చేసుకోవాలి, కానీ అంతకంటే ముందే నేను నా మాజీ భర్తకి విడాకులు ఇవ్వాలి అంటుంది. దీంతో సమయం చూసుకుని తన మాజీ భర్తకి విడాకులు నోటీస్ పంపిస్తుంది. కానీ అక్కడ నుండి ఎటువంటి రిప్లై రాకపోవడంతో అరుణ్ను పెళ్లి చేసుకోకుండా అలానే ఉంటుంది. అయితే సాత్విక తొలి పోస్టింగ్ లక్నోలో రావడంతో ఆమె యూపీలో ఉన్న తన తల్లిని చూడటానికి ఇంటికెళ్తుంది. అక్కడ తన తల్లిని చూసి ఎమోషనల్ అవుతుంది. అలాగే తను collector అయ్యానని చెప్పడంతో ఆమె ఎంతో సంతోషించి తన భర్తను పిలిచి విషయం చెప్పడంతో ఆయన కూడా సంతోషించి సాత్వికను క్షమించమని ఆమె చేతులు పట్టుకుని ఏడుస్తాడు. నీ అత్తింటి వాళ్ళు బాధపెడుతున్నారని చెప్పినా కూడా వినలేదని చాలా బాధపడతాడు. దీంతో సాత్విక కూడా జరిగింది మర్చిపోండి నాన్న, ఇప్పుడంతా బానే ఉంది కదా, మీరు కూడా నాతో వచ్చేయండని అంటుంది. అలా వాళ్ళు కూడా సాత్వికతో వెళ్ళిపోతారు. ఇక కొన్ని రోజుల తర్వాత ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా స్టార్ట్ అవ్వడంతో సాత్విక తన తల్లిదండ్రులతో కలిసి 2 రోజులు లీవ్ తీసుకుని అక్కడికి వెళ్తుంది. అక్కడ గంగానది దగ్గరికి వెళ్ళి నది స్నానం చేసి బయటకు వస్తుంది. అప్పుడే అక్కడికి ఓ సాధువు వచ్చి ఆమె దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. దీంతో సాత్విక ఏం జరిగింది, ఎవరు మీరని అడగడంతో అతను వెంటనే నేను నిన్ను పెళ్లి చేసుకుని బాధ పెట్టిన మూర్ఖుణ్ణి అనడంతో అప్పుడు సాత్వికకి ఆయన తన మాజీ భర్త అని అర్థమవుతుంది. వెంటనే మీరు సాధువుగా ఎందుకున్నారు అని అనడంతో నువ్వు నాతో ఉన్నన్ని రోజులు నిన్ను చాలా బాధ పెట్టాను, కొట్టి హింసించాను. ఇక నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేను చేసిన తప్పేంటో తెలిసింది. నువ్వు వెళ్ళిన తర్వాత నా తల్లిదండ్రులు కూడా నిన్ను తలుచుకొని చాలా బాధ పెట్టాము అని బాధపడ్డారు. ఇక మెల్లిమెల్లిగా నాకు జీవితం మీద విరక్తి పుట్టింది. నేను నీకు క్షమాపణలు చెప్పడానికి ఎంతగానో వెతికాను, కానీ నువ్వెక్కడా కనపడలేదు. దీంతో జీవితం మీద విరక్తి పుట్టి సన్యాసం తీసుకున్నానని అనడంతో సాత్వికతో పాటు ఆమె తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోతారు. ఇక ఆ సాధువు సాత్వికతో నన్ను క్షమించు అని అంటాడు. ఇక సాత్విక కూడా ఆ రోజు మీరు నన్ను బాధ పెట్టినందుకే నేను ఇప్పుడు ఈ స్థాయికి వచ్చాను, అంటే ఆ దేవుడే నా తలరాత ఇలా రాశాడేమో, కాబట్టి ఇదంతా మర్చిపోండి, నేను కూడా మిమ్మల్ని క్షమిస్తున్నాను అని అంటుంది. ఆ తర్వాత ఆమె ఆయన నుండి విడాకులు తీసుకొని అరుణ్ను పెళ్లి చేసుకుంటుంది. ఇక అరుణ్ కూడా మళ్ళీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. అలా వీరిద్దరూ మంచి లైఫ్ని కొనసాగిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.